Three T TV news కి స్వాగతం. RSS శతవసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా ఆదివారం jadcherla పట్టణంలోని చంద్ర గార్డెన్ ఫంక్షన్ హాల్లో విజయదశమి మహోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో భాగంగా పట్టణంలోని పథ సంచలనం చేపట్టారు. RSS పతాకం ఎగరవేసి జీవిపై ఊరేగింపు జరపగా కరసేవకులు ర్యాలీలోని పాల్గొన్నారు. అనంతరం ఏర్పాటు చేసినటువంటి సమావేశంలో RSS పాలమూరు విభాగ్ సంచాలక శ్రీనివాసరెడ్డి పాల్గొని మాట్లాడారు. తొంభై తొమ్మిదేళ్లుగా హిందూ సంఘటనయే ధ్యేయంగా సమాజంలోని దేశభక్తికి త్యాగ నిరతిని RSS పెంపు వచ్చిందని చెప్పి అన్నారు. ప్రతి పల్లెలో నూటికి ఒకరు, పట్టణంలోని నూటికి ముగ్గురు కరసేవకులు తయారు కావాలన్నారు. భారతదేశం అన్ని విశ్వ గురువుగా నిలిపేందుకు సంఘం నిరంతరం కృషి చేస్తోందని అన్నారు. విజయదశమి పర్వదినానికి శత వసంతంలోకి అడుగు పెడుతున్నందున ప్రతి కరసేవకుడు మరింత ఉత్సాహంతో పనిచేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలోని శ్రీ రంగనాయక స్వామి దేవాలయం అధ్యక్షులు Kalvaramireddy, RSS జిల్లా ప్రముఖ వసంత వెంకటేష్, నగర కార్యవాహక మరాఠీ నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
గణదక్ష వామార్ధ వృత గణ భుజదండ విభాగశః ఏక్ దో తీన్ చార్. ఇప్పుడు దక్షిణార్ధ వృత ఇక్కడ నాదికి మళ్తాం. ఆ రమ మనకు ఏమన్నా దేహ బాధలు అంటే దాహము కానీ వాష్రూమ్స్ కానీ.
సంఘ ఆ రమ సంఘ రక్ష ఆ రమ ఉప రక్ష.
పిల్లల యొక్క కొత్త బట్టలు కావచ్చు, పిండి వంటలు కావచ్చు, లేకపోతే మరేదైనా ఇంటి అలంకరణ కావచ్చు, ఇదంతా కూడా పండుగ రోజే చేయము, నాలుగు రోజుల ముందు నుండే ప్రారంభమవుతుంది. కాబట్టి jadcherla పట్టణంలో రాష్ట్రీయ స్వయం సేవక సంఘ యొక్క విజయదశమి పండుగ, రాష్ట్రీయ స్వయం సేవక సంఘ యొక్క పుట్టినరోజు పండుగ మనమంతా కూడా ఒక వారం రోజుల ముందు చేసుకుంటున్నాం. ఇదంతా కూడా చాలా సంతోషించదగ్గటువంటి విషయం. ఎందుకంటే ఇక్కడ ఉండేటువంటి వాళ్ళకు ఒకసారి జ్యేష్ఠ కార్యకర్తలకు అందరికీ కూడా ఈ సభా వేదిక నుండి చూసిన తర్వాత ఆనంద బాష్పాలు వస్తాయి మనకందరికి కూడా. ఎందుకంటే పంతొమ్మిది వందల ఇరవై ఐదో సంవత్సరం రోజు సమాజంలో ఉండేటువంటి హిందూ అనైక్యత అనేటువంటి కారణం చేత సమాజం లోపల దేశము పరాయి వాళ్ళ పాలన, ఈ దేశం లోపల దేశభక్తి లేనటువంటి సమాజం ఉన్నటువంటి సమయంలో ఆనాడు డాక్టర్ కోర్సు చదివి పంతొమ్మిది వందల ఇరవై ఐదు కంటే ముందే ఎంబీబీఎస్ పూర్తి చేసి ఈనాడు ఏదైతే మనం ప్లేస్మెంట్ అంటున్నామో మన పిల్లవాడికి చదువు పూర్తి కాకముందే ఉద్యోగం వస్తే చాలా సంతోషపడతాము. పరమ పూజ్య
వైభవ లక్ష్య సాధన యజ్ఞ పూర్తికి కదలుదాం. హైందవోజ్వల శతాబ్దానికి పలికెదము ఆహ్వానము. ధర్మ రక్షణ చేయు శక్తుల దేను అంతిమ విజయము. స్వావలంబన మరువ తగదు, స్వార్థపరులై మసలరాదు. జనశ్రేయమ్ము కడ్డు తగిలెడు నినాదాలను నమ్మతగదు. పరమ పావన స్వదేశి మంత్రము నిత్యము స్మరణ చేస్తూ స్వాభిమాన స్వతంత్ర సర్వ శ్రేష్ఠ జీవన సాధనముతో హైందవోజ్వల శతాబ్దానికి పలికెదము ఆహ్వానము. ధర్మరక్షణ చేయు శక్తుల దేను అంతిమ విజయము. విషపు నాగులు కాటు వేయగా అదును కొరకై పొంచియున్నవి. వంచకుల విద్రోహ చర్యలు కంటకములై నిలచియున్నవి. తల్లి భారతి రుణము తీర్చే.
పెద్దలకు, శుభాభివందనాలు. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన హిందూ బంధువులందరికీ నమస్కారాలు. ఇకపోతే ఈ RSS సంస్థ తొంభై తొమ్మిది సంవత్సరాలు వంద సంవత్సరాలు అడిగిన సందర్భంగా నన్ను ఇక్కడికి ముఖ్య అతిథిగా పిలిచినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభై రెండులో నేను ధర్మశాల దగ్గర శాఖ జరుగుతుండే ఆర్ఎస్ఎస్ది. అప్పుడు తోటయ్య సారు, తర్వాత ఇక్కడ ఎల్ఐసి యాదయ్య గారు నేర్పిస్తుండే మాకు. అప్పుడు చేసినాము. మళ్ళీ తర్వాత మళ్ళీ ఈ మధ్యలో నాకు దీని గురించి మన గురూజీ గారు చెప్పారు. తర్వాత నేను ఇప్పుడు ఈ శాఖలో ఇంకా నా శక్తి మేరకు ఇంకా ఇక jadcherla లో ఏం చేయాలి, దానికి నేను శక్తి మేరకు చేయాలని అనుకుంటున్నాను RSS సంస్థకి. తర్వాత RSS సంస్థ ప్రకృతి వైపరీత్యాలు కలిగినప్పుడు జరిగినప్పుడు వాలంటీర్లుగా అందరూ ముందుకు వచ్చి సేవలు అందిస్తూ ఉంటారు. భారతదేశం వైపు అన్ని ప్రపంచ దేశాలన్నీ భారతదేశం వైపు చూస్తున్నాయంటే మన సంస్కృతి సాంప్రదాయాలు, తర్వాత RSS RSS ఉన్నందుకే మన హిందూ ధర్మం అనేది నిలుస్తున్నది ఇక్కడ భారతదేశంలో. తర్వాత ప్రపంచవ్యాప్తంగా ప్రధాన
ఢిల్లీలో కానీ ఎంబీబీఎస్ కోర్సు లేక కాదు, నేను వచ్చింది ఏంటంటే కేవలం వ్యాపారం చేసుకోవడానికి వచ్చినటువంటి వాడు నెత్తిన బట్టల మూట పెట్టుకొని గజం దబ్బ చేతులు పట్టుకొని వచ్చినటువంటి వాడు, భారతదేశానికి ఏ రకమైనటువంటి మారణాయుధాలు లేకుండా వచ్చినటువంటి వాడు, భారతదేశం మీద దాడి చేయకుండా ఈ దేశంలో ఉండేటువంటి సంస్కృతి పైన, ఈ దేశంలో ఉండేటువంటి విద్య పైన, ఈ దేశంలో ఉండేటువంటి జీవన విధానం పైన దాడి చేసి మన యొక్క హిందూ జీవన విధానాన్ని చిన్నాభిన్నం చేసి మన యొక్క ధర్మాన్ని అవమానపరిచి మన రాజులను అందరినీ కూడా అసంఘటితపరిచి వాళ్ళ లోపల అనైక్యత నింపి, అటువంటి అనైక్యత నింపినటువంటి వాడు రెండు వందల సంవత్సరాలు భారతదేశాన్ని పరిపాలించాడు. రెండు వందల సంవత్సరాలు కత్తిపట్టి యుద్ధం చేయకుండా వ్యాపారం చేసుకోవడానికి వచ్చినటువంటి వాడు పరిపాలిస్తుంటే, నేను ఒక భారతీయుడిగా పుట్టి, ఒక హిందువుగా పుట్టి, దేశభక్తుడిగా పుట్టి ఈ దేశంలో పట ఇంకా బ్రిటిష్ వాళ్ళ యొక్క పాలన ఉండకూడదు అనేటువంటి ఆలోచనతోటి ఈ బ్రిటిష్ యొక్క పాలన ఈ దేశం నుంచి వెళ్ళాలంటే కేవలము విప్లవమే సరి అయినటువంటిది అనేటువంటి మార్గంతో ఈ ఆలోచన కలిగినటువంటి వాళ్ళందరూ కూడా ఈ బెంగాల్ అనేటువంటి ప్రాంతంలో ఉంటారు. కాబట్టి నేను బెంగాల్ ప్రాంతానికి వచ్చాను. కాబట్టి నేను బెంగాల్కు స్వతంత్ర పోరాటంలో విప్లవం ద్వారా స్వతంత్రం తేవాలనేటువంటి కాంక్షతో వచ్చినటువంటి వాడిని, కాబట్టి దయచేసి క్షమించండి, నేను అక్కడ వెళ్ళలేనంటని చెప్పాడు. డాక్టర్ జీ మనసులో ఉన్నటువంటిది మొట్టమొదట బయట పెట్టినటువంటిది ఎవరి ముందర బయట పెట్టారంటే తన యొక్క ప్రిన్సిపాల్ ముందర బయట పెట్టాడు.
అక్కడి నుంచి నాగపూర్ వచ్చాడు, మనకందరికి కూడా తెలుసు. వీరి యొక్క కుటుంబం చాలా బీద కుటుంబం. డాక్టర్ హెడ్గేవార్, మనం ఎవరైతే డాక్టర్ జీ అంటున్నామో వీరి యొక్క తల్లిదండ్రులు.